జగిత్యాల మండలం పొలాస గ్రామ శివారు ప్రాంతంలో గల శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయంలో ఆషాఢ మాస ఉత్సవాల్లో భాగంగా సభాపతి తిగుళ్ల విశ్వశర్మచే లలితోపాఖ్యానం సప్తాహ కార్యక్రమం సోమవారం మూడో రోజుకు చేరుకుంది. సోమవారం నాడు దక్షయజ్ఞము, దక్షయజ్ఞ విధ్వంసము, దేవతల ప్రార్థన, లలిత ఉద్భవము, లలితా పరమేశ్వరి పట్టాభిషేకం, భండాసుర జననం, భండాసుర పట్టాణ నిర్మాణము, పట్టాభిషేకము, శ్రీమన్ నగర నిర్మాణము, లలితా పరమేశ్వరి పట్టాభిషేకం, సుర సైన్యంపై యుద్ధ సన్నాహం ఘట్టాలను వివరించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు అల్పాహారం అందజేశారు. ఆలయ నిర్వాహకులు స్వరూప సత్తయ్య, కమిటీ సభ్యులు, ట్రస్ట్ సభ్యులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లో ఎప్పుడు ఉంటాం మనం? తినాలి అంటే మనం అక్కడ ఉండాలి. అక్కడ ఉండాలి అంటే అక్కడ ఉండే పరిస్థితి ఉండదట. అంటే అక్కడి నుంచి తినేటప్పుడు మనం బయటకు వెళ్ళవచ్చు, లేదా ఏదైనా అవాంతరం జరగవచ్చు. కనుక పార్వతి నువ్వు వెళ్ళడానికి వీలు లేదు అన్నాడు. లేదు లేదు, తల్లిగారింట్లో జరుగుతుంది, నేను ఎట్లాగైనా నేను వెళ్ళి తీరాలి అని కంకణం కట్టుకున్నది ఈవిడ. సరే నీ ఇష్టం అన్నాడు ఈయన. ఎంతైనా అనేవి కదా, వెళ్ళు అన్నాడు. ఈమెకి ఏమనిపించింది, ఇప్పటి వరకు ఏమి బాధ లేదు పాపం. ఈయన ఒక మాట ఏమన్నాడంటే దాక్షాయణి అన్నాడు. అంటే నేను జన్మించక ముందు వానికి ఏం వరం ఇచ్చినానంటే నేను పరమేశ్వరుణ్ణి పెళ్లి చేసుకుంటానని ఇచ్చినాను. వానికి జ్ఞానం లేదు సరే, మరి ఈయన కూడా నన్ను దాక్షాయణి అంటున్నాడు. దాక్షాయణి అంటే పరమేశ్వరుణ్ణి నిందించిన వాని యొక్క కూతురు అని నన్ను తిడుతున్నాడు ఈయన తిట్టకనే. నేనేం చెయ్యాలి అనగానే ఆమె ఒక్కసారి కళ్ళు మూసుకునేసరికి ఒక భీకర రూపం, అందులో నుంచి సౌమ్య రూపం పోయింది. సతీదేవి ఇప్పటి వరకు అద్భుతమైన రూపం ఉండేది. సతీదేవి అద్భుత రూపాన్ని చూసిన తర్వాత ఈయన ఈ మాట అనగానే ఆమెలో నుంచి ఒక దివ్య శక్తి బయటకు వచ్చింది. పెద్ద నాలిక బయట పెట్టింది, 8 బాహువులు ఉన్నాయి, కపాలమాల వేసుకున్నది, కాలును ఒక్కసారి పైకెత్తింది. పైకెత్తగానే ఈయన చూసినాడు శివుడు. ఈయనకు భయం అయిపోయింది, ఎంత ఉగ్రరూపం అమ్మవారిది అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకునేసరికి మళ్ళీ కళ్ళు తెరిచి ఇటువైపు తిరిగినాడు, అక్కడ ఇంకొక రూపం కనిపించింది. అటువైపు తిరిగినాడు, అటొక రూపం కనిపించింది. ఇంకోవైపు ఇట్లా 8 దిక్కుల చూస్తే 8 దిక్కులు రూపం కనిపించింది. ఆ రూపాలతో భయపడుతున్నాడు ఈయన. పైకి వెళ్ళినాడు, పోని ఇక్కడి నుంచి తప్పించుకుందామని. పైన ఒక రూపం ఉంది, కిందికి దిగుదామనుకున్నాడు, కింద ఒక రూపం ఉంది. అప్పుడు కళ్ళు మూసుకొని తెరిచేసరికి మన పైన ఎట్లాగైతే ఉందో అమ్మవారు మహాత్రిపుర సుందరి మహంత రూపంగా కనిపించింది. కనిపించగానే నీవు ఇప్పటిదాకా ఉన్నటువంటి ఒక సౌమ్య రూపం ఉంది కదా, ఈ 8 దిక్కుల ఈ రూపాలు ఏంటివి అని అడిగినాడు. ఏమిటంటే నీకు ఏం తెలియని వాళ్ళ లెక్క మళ్ళీ నన్ను అడుగుతావేంటి?
యజ్ఞానికి పోతానంటే వద్దన్నావు, దాక్షాయణి అన్నావు, నా యొక్క ఆవేశము ఏ విధంగా ఉందో అవే 10 దిక్కుల చూపెట్టినవి మనం మొట్టమొదటి రోజు చెప్పుకున్న 10 దశా మహావిద్యలు. ఆ విద్యల స్వరూపమే ఈ 10 అని చెప్పి యజ్ఞానికి బయలుదేరింది అమ్మవారు. వెంబడి నంది, నందితో పాటు గణాలన్నీ బయలుదేరినాయి. యజ్ఞశాలకు ప్రవేశించగానే అందరినీ చూసింది జగన్మాత. ఎవరైనా పలకరిస్తారేమో, తండ్రి పిలవలేదు పర్వాలేదు, కనీసం తల్లి అయినా ఒక మాట చెప్పాలి కదా అని తల్లి దగ్గరికి వెళుతుంటే దక్షుడు అన్నాడు, నేను పిలువని ఆవిడతో నువ్వు మాట్లాడకూడదు, ఒక కంకణం కట్టుకున్నావు దీక్షా కంకణం కనుక మాట్లాడకూడదన్నాడు. చెల్లెళ్ళు ఉన్నారు చాలా మంది, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి పలకరిస్తుంది పాపం. పలకరించిన ఎవ్వరూ పలకడం లేదు. దేవతల దగ్గరికి వెళ్ళింది. ఇంతమంది దేవతలు, ఇంతమంది పెద్ద సభలో అందరూ కూర్చున్నారు, శివుడు లేనటువంటి ఒక యాగము చేస్తుంటే ఈ యాగం పనికిరాదనేటువంటి ఒక విషయం మీకు చెప్పడానికి ఎవ్వరికి జ్ఞానం లేదా అని చెప్పేసి అందరినీ కోప్పడ్డది జగన్మాత. అందరూ చెప్పినారు, వద్దన్నా కూడా మీ నాన్నగారు ఇది చేస్తున్నాడు అని.